Hello friends, welcome back to my channel. Gardening దగ్గరికి అయితే వచ్చాను, మొత్తం క్లీన్ చేసుకుందామని. అమ్మ అయితే దుంపకర్రలు తీసుకొచ్చింది, అవైతే వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగో ఈ బార్న ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే ఈ పొడుగున క్లీన్ చేసి ఆ దుంపకర్రలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇట్లా అయితే క్లీన్ చేసుకున్నాను మొత్తం. తెచ్చిన కర్రలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఈ కర్రలు అయితే నేను లాస్ట్ టైం హార్వెస్ట్ చేసిన తర్వాత అమ్మ వాళ్ళకి ఇచ్చాను. ఆ కర్రలు అమ్మ వాళ్ళు వేసుకున్నారు. ఇప్పుడు అమ్మ వాళ్ళు కూడా దుంపలు తవ్వుకున్నారు. ఆ కర్రలు మళ్ళీ నాకైతే తీసుకొచ్చారు వేసుకోమని చెప్పి. ఇవిగో ఈ కర్రలు చూడండి, ఇవైతే తుఫాన్కి ముందు వేసినాయండి. తుఫాన్కు వాటర్ మొత్తం నిండిపోయింది కదా, దాంతో ఇవన్నీ అయితే ఎండిపోయినాయి. ఇంకా నేను తీసేయాలండి, ఇవన్నీ తీసేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు అమ్మ తెచ్చినవి అయితే ఇగో ఇవే అండి, అమ్మ తెచ్చిన కర్రలు. ఈ కర్రలన్నీ ఇప్పుడు నేనైతే నాటుకుంటున్నాను అన్నీ. చూద్దాం ఈసారి అయితే ఎన్ని దుంపలు హార్వెస్ట్ వస్తుందో. నేనైతే లాస్ట్ టైం హార్వెస్ట్ చేసిన వీడియో అయితే ప్లే బటన్లో ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒక్కసారి చెక్ చేయండి. చాలా దుంపలు వచ్చినాయి అండి, చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా మందికి నేను మేమైతే తినేయలేదండి, చాలా మందికి పంచాము మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ. ఈ దుంపలు మాకైతే దొరకవండి, తుని సైడ్ ఎక్కువ దొరుకుతుంటాయి. అక్కడ నుంచి అయితే మా అక్క తీసుకొని వచ్చుకుంది వీటి కర్రలు అయితే. ఆమె దగ్గర తీసుకొని నేనైతే వేశానండి. ఇప్పటికీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వేస్తూనే ఉన్నాను నేను. కర్రలు రావడం, దుంపలు తవ్వడం, మేము మళ్ళీ వాటిని వేయడం, మళ్ళీ ఇదే అండి, ఇదే ప్రాసెస్ కింద. అలాగే అడిగే వాళ్ళు కూడా చాలామంది కూడా ఇచ్చాను ఈ కర్రలు అయితే నేను. ఇంకొక అమ్మాయి కూడా అడిగింది, ఈసారి ఇస్తా అని చెప్పాను అమ్మాయికి కూడా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.